ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. అదృష్టరత్నం పెట్టుకోవడం వల్ల మనకు ఎటువంటి లాభాలు ఉంటాయి గురుగారు మాకు ఒకసారి చెప్పమని అడుగుతున్నారు. అదృష్టం ద అదృష్టరత్నం ఎవరైతే ధరిస్తారో వాళ్ళకు అదృష్టం అనేది వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే అదృష్టం వరిస్తుంది. ఎందుకంటే అదృష్టరత్నం పెట్టుకోవాలన్నప్పుడు ఫస్ట్ ఏంటంటే వాళ్ళ జాతక చక్రం మొత్తం చూసి వాళ్ళకి ఏ స్టోన్ వస్తుంది, అదృష్టరత్నం ఏది అని అప్పుడు చూసి పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళకు అదృష్టం అనేది వరిస్తుంది. అప్పుడు వాళ్ళు పెట్టుకోవడం వల్ల వాళ్ళు అనుకునే పనులు తొందరగా నెరవేరుతాయి. ఎందుకంటే అదృష్టరత్నం అనేది మనం పెట్టుకోవడం వల్ల వాళ్ళకి ఈ పని అనుకుంటున్నారు అనుకోండి, ఆ పని అనేది తొందరగా జరిగిపోతుంది. దాన్నే అదృష్టరత్నం అని అంటారు. అలా అదృష్టరత్నం పెట్టుకోవాలన్నప్పుడు ఒకసారి మీ జాతక చక్రం చూయించుకొని దాని తర్వాత మీరు పెట్టుకోండి. మీకు అదృష్టరత్నం ఏది వస్తుందో అప్పుడే మీరు పెట్టుకోండి. మీకు నవరత్నాలల్లో ఏ రత్నం అయితే మీకు అదృష్టరత్నమో అది మీరు క్లియర్గా తెలుసుకొని పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం వరిస్తుంది. నమస్కారం అండి.